అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ దొండకాయ ఫ్రై చేస్తాను చూడండి నా విధానము. బాగుంటుంది దొండకాయ ఫ్రై చేసుకోండి మీరు కూడా. వేయాలి కుండ పెట్టుకున్న కుండ. ఇగో ఇగో పచ్చిశనగపప్పు ఒక చెంచా, ఇగో మినపప్పు ఒక చెంచా, జీలకర్ర ఒక చెంచా. ఇవన్నీ ఎంచుకోవాలి. ఎండిన మిరపకాయలు ఒక 10 గల్ల, 10-12. ఇవన్నీ ఎంచుకోవాలి ఈ విధంగా. దొండకాయలు నూనె పోసిన కుండలో ఈ దొండకాయలు వేసుకోవాలి. ఇగో ఎగిని ఇవి మిక్సీ పట్టాలి. పచ్చి కొబ్బరి ఒక పచ్చి వేసుకోవాలి. ఇగో పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరితో బెండకాయ ఫ్రై. ఎల్లిపాయలు ఓ ఐదారు, ఎనిమిది ఎల్లిపాయలు వేసుకోవాలి పెద్దవి. ఉప్పు వేసుకోవాలి, కల్లు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండిన మిరపకాయలు, జీలకర్ర, ఉప్పు ఎంచుకున్న ఇవన్నీ గ్రైండర్ పట్టుకొస్తా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇగో ఈ విధంగా బాగా ముక్కలు ఎర్ర కావాలి మంచిగా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఇగో ఒక పచ్చి వేసుకోవాలి ఇంట్లో. పచ్చి కొబ్బరి ఇవి ఇంట్లో అన్నీ పడ్డాయి, మంచిగా ఉంటుంది. మిక్సీ దింపుకొస్తా. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రలు ముక్కలు ఎర్రగా అయ్యేదాకా చేసుకోవాలి మంచిగా. ఎర్రగా అయినాక ఇంత పసుపు వేసుకోవాలి. ఉప్పు అన్న పడ్డది కదా, ఇలా ఉల్లిగడ్డలు లేకున్నా నడుస్తాయి. ఉల్లిగడ్డలు లేకున్నా ఈ పుల్లతో టేస్ట్ వస్తుంది, పచ్చి కొబ్బరితో ఇది టేస్ట్ వస్తుంది. ఈజీ ఈజీ ఈజీగా చేసుకోండి. బ్యాచిలర్ అయినా చేసుకోండి. సాలరు కాలేజీలలో పోతారు చూడు, సాలరు కూడా చేసుకోండి. ఈజీ. మంచిగా దొండకాయలు ఎంచుకొని ఈ పొడి గ్రైండర్ ఇళ్ళలో వాళ్ళ ఇళ్ళలోనే గ్రైండర్ ఉంటుంది. గ్రైండర్ లేని వాళ్ళమే లేము. ఇప్పుడు దాచుకుంటే ఎక్కడిది గ్రైండర్లేనే. ఇవన్నీ గ్రైండర్ పట్టి ఇంట్లో వేసుకుంటే అయిపోయి ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా అయినాక పసుపు వేసుకోవాలి. నూనెలో పసుపు వేసుకుంటే మాడిపోతుంది. పసుపు మాసిపోతే దొండకాయ రుచి ఉండదు. ఇది లోకల్ దొండకాయ, ఊరు దొండకాయ అన్నట్టు. ఇగో పసుపు ఇగో ఇప్పుడు వేసుకోవాలి. ఏవైనా ఇవి మాడిపోతే రుచి ఉండయి. ఇగో జీలకర్ర, ఇవన్నీ పచ్చి శనగపప్పు ఇవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. కారము, ఉప్పు చూసుకోవాలి ఇక. ఇగో పచ్చి కొబ్బరి. ఒక 5 నిమిషాలు అయితే దొండకాయ కూర రెడీ. ఇవి మంచిగా ఎంచుకోవాలి ఇక దొండకాయ ఫ్రై. ఇగో బ్యాచిలర్ల గురించి చెప్తాను. ఇక మంచిగా ఇగో ఈజీగా అయ్యే పని ఇది, ఈజు. ఇగో మూత పెట్టుకోవాలి, అయిపోయింది. ఈ కుండ శాఖనే ఉంటుంది బోలెడు. పెట్టుకోవాలి మగ్గ, ఇట్లా మగ్గ పెట్టుకోవాలి జరసేపు. ఇగో దొండకాయ కూర రెడీ. దొండకాయ కూర బాగా అయింది. ఇగో కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఇక కొత్తిమీర వేసుకొని దించుకోవాలి, అయిపోయింది. ఈజీ. ఈ విధంగా చేసుకోండి. పిల్లలైనా ఏ విధంగా తినరో చూస్తా, ఎంత మంచిగా తింటారు. ఇక దీనికి పచ్చి కొబ్బరి కాంబినేషన్ కదా, సూపర్ తింటారు. పిల్లలకైనా కమ్మదనం కొడుతుంది. అయిపోయింది దొండకాయ కూర. ఉప్పు చూసుకోండి, ఉప్పు తక్కువ ఉంటే, కారం తక్కువ ఉంటే, కారం మస్తు ఈ వీటికి ఎక్కువ పట్టాయి. దొండకాయ ఫ్రై రెడీ అయింది. ఇగో ఈ విధంగా చేసుకోండి. పచ్చి కొబ్బరి కాంబినేషన్ దీనికి చాలా బాగుంటుంది. మళ్ళీ మీదికెళ్ళి పొల్లేస్తుంది కదా, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళా.